హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, మన సబ్స్క్రైబర్కి మొత్తం వచ్చేసి 60 గొర్రెలు అనేది ఇప్పించాను. ఈ రోజు అనేది మనకి మన లోకలే దగ్గరే, మన నెల్లూరు జిల్లాలోనే వేరే వాళ్ళకి ఫామ్ కోసం NLM స్కీమ్ అది. ఇంకా ఈ 60 గొర్రెలు కాకుండా ఇంకొక 100 గొర్రెలు అనేది చూడాలి అన్న వాళ్ళకి అనేది. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం ఇదే 60 కట్ట అనేది ఉన్నాయి. మొత్తం 100 కట్ట ఉన్నాయి. 100 కట్టలో సెలెక్ట్ పరంగా 60 అనేది తీసుకున్నాం. 60 గొర్రెలు కూడా మనం ఒక రీజనబుల్ రేట్, తక్కువ రేటుకి అనేది మాట్లాడున్నాం. ఆ రేట్ ఎంత ఏంటనేది మనం లాస్ట్లో అన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను ఒకసారి. ఇవి జత ప్రైజ్ ఎంత కొనం, చాలా తక్కువ ధర. 100 కట్టలో నుంచి 60 గొర్రెలు సెలెక్ట్ పరంగా తీసుకున్నాం మనం అన్న వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే మనం తిరుమలకి వెళ్ళి రావాలి, అందువల్ల ఇదంతా. అందుకే ఈ మధ్య వీడియోల ముందుకు వచ్చి నేను మాట్లాడలేదు ఇది కూడా. ఎందుకంటే మనం తిరుమలకి పోయి వచ్చిన తర్వాత ఇంకా మన రేపు మధ్యాహ్నం నుంచి అనేది మనకి సాయంత్రం తెలంగాణ సిరిసిల్లకి అంతకుముందు 99 గొర్రెలు ఒక పొట్టేలు అనేది పంపించాం. అదే అన్న వాళ్ళకి ఈరోజు మధ్యాహ్నం నుంచి 50 గొర్రెలు 17 పిల్లలు, 50 గొర్రెలు 17 పిల్లలు అనేది సిరిసిల్లకి అదొక లోడ్ ఉంది. అన్న వాళ్ళు అనేది రాలేదు, మొత్తం అమౌంట్ అనేది ట్రాన్స్లేషన్ చేస్తున్నారు. ఈ లోడ్ అయ్యేటప్పుడు మనం ఈ గొర్రెలు ఎలా ఉన్నాయి, ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఏంటనేది మనం వీడియో చూపిస్తాం. ఆ వీడియోలో డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం 100 గొర్రెలు అనేది ఉన్నాయి. 100 గొర్రెలు మనం సెలెక్ట్ పరంగా మొత్తం 60 గొర్రెలు అనేది అన్న వాళ్ళకి ఇప్పించాను. అన్న వాళ్ళకి వీటి గురించి ఏమీ జీరో నాలెడ్జీ. ఆల్రెడీ నేను అన్న వాళ్ళకి ఇంతకుముందు 150 గొర్రెల దాకా ఇప్పించున్నా NLM స్కీమ్ కోసం. అన్న వాళ్ళు నెల్లూరు జిల్లా చేజర్ల మండలం దగ్గర మడపల్లికి దగ్గరలో అనేది ఫామ్ ఎలివేట్ షెడ్ అనేది వేస్తున్నారు అన్న వాళ్ళు. అప్పుడు ఆ టైంలో వచ్చేసి 150 గొర్రెలు ఇప్పించాను. కొద్దిగా లేబరు కొద్దిగా ఇబ్బందుల వల్ల కొద్దిగా కొన్ని రోజులు ఆఫ్ చేశారు అన్నవాళ్ళు. తర్వాత వేరే లేబర్ సెట్ అయిన తర్వాత అన్నవాళ్ళు ఫస్ట్ 150 గొర్రెలు అనేది అమ్మేశారు అన్నవాళ్ళు. తర్వాత మళ్ళీ బ్యాంక్ వాళ్ళు ఆ డీటెయిల్స్ అవన్నీ చూపించాలి కాబట్టి అన్న వాళ్ళకి మళ్ళీ 200 300 గొర్రెలు కావాలి వెంకీ, మనకి తక్కువ ధరలో కావాలనేది అన్నవాళ్ళు కాన్సెప్ట్. అదే విధంగా అన్న వాళ్ళు కాల్ చేశారు, అన్న ఒక విలేజ్కి వెళ్దాం, ఒక విలేజ్ దగ్గర అయితే మనకి 100 గొర్రెలు కట్టుంది. 100 గొర్రెల్లో మనకి సెలెక్ట్ పరంగా అనేది ఒక 60 గొర్రెలు అనేది తీసుకుందాం, మంచి గొర్రెలే తీసుకుందాం అన్న. ఎందుకంటే మీరు మళ్ళీ అమ్మేటప్పుడు కూడా మనకి రీజనబుల్ రేట్కి అమ్ముకోవచ్చు మనం అనేది అన్న వాళ్ళకి చెప్పాను. అన్న వాళ్ళకైతే ఏం చెప్పానంటే, మీరు వచ్చారంటే నేనే సెలెక్ట్ చేస్తానన్న, మీకు ఏం తెలియకపోయినా సరే పళ్ళు కళ్ళు పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ చెక్ చేసి నేను మీకు సెలెక్ట్ చేస్తానని అన్న వాళ్ళు చెప్పాను. అన్న వాళ్ళు అనేది ఒక ఎంప్లాయీ బ్రదర్, గవర్నమెంట్ ఎంప్లాయీ ఆయన కాబట్టి ఆయన డీటెయిల్స్ చెప్పొద్దన్నాడు. అన్న వచ్చేసి ఆ కెమెరా ముందుకు రాలేదు, నేను మాట్లాడిన వెంకి మొత్తం నువ్వే మాట్లాడి చెప్పేసి ఎంతకి ఇప్పించావు ఏంటనేది. ఎందుకంటే ఆయన ఒక ఎంప్లాయీ కాబట్టి ఆ కెమెరా ముందుకు రాడు, తర్వాత ఆయన డీటెయిల్స్ నేను చెప్పకూడదు. ఈ గొర్రెలు అనేది మనకి NLM స్కీమ్ కోసం అనేది ఇప్పించాను అన్న వాళ్ళకి. ఇంతకుముందు 150 గొర్రెలు ఇప్పించాను. అక్కడ కొద్దిగా ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని రోజులు ఆపేశాడు. తర్వాత మళ్ళీ మనకి NLM స్కీమ్ ఓకే అవ్వడం వల్ల మళ్ళీ వాళ్ళకి ఫామ్లో గొర్రెలు అనేది ఉండాలి కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేసాం. మొత్తం 250 గొర్రెలు వరకు అన్న వాళ్ళకి కావాలి. ఈ తర్వాత ఇంకొక 100 గొర్రెలు కావాలి వెంకి, ఈ 100 గొర్రెలు చూడమన్నారు. ఆ 100 గొర్రెల కోసం ట్రై చేశాను. ఆ 100 గొర్రెలు కూడా మనకి 21,000 నుంచి 22,000 మధ్యలో గొర్రెలు కట్ట వేరే దగ్గర ఉందని ఫోన్ చేశారు. ఆ గొర్రెలు ఎలా ఉన్నాయి ఏంటి చూసి చెప్తాను అన్న వాళ్ళకి. అవి ఎలా ఉన్నాయి ఏంటంటే అన్న వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే అన్న వాళ్ళు బయలుదేరితే వస్తామన్నారు. కానీ ఇంకా మీ దగ్గర ఏదైనా మన పల్లెల్లో ఎవరి దగ్గరైనా తక్కువ ధరలో 21,000, 22,000 ఆ రేంజ్ గొర్రెలకు కావాలి మనకి. 23,000 లోపల మాత్రమే మనకి అన్న వాళ్ళకి కావాల్సి ఉంది. అలాంటి కట్టలు మనకి పల్లెల్లో రైతుల దగ్గర ఎవరి దగ్గరైనా ఉంటే కాల్ చేయండి. నా నెంబర్ స్క్రీన్ పైన Venky Manuboti ఉంటుంది, టైటిల్లో కూడా నా నెంబర్ అనేది ఉంటుంది. కానీ మన పల్లెల్లో రైతుల దగ్గర ఎవరి దగ్గరైనా సరే తక్కువ ధరలో మనకి సూటి గొర్రెలు పిల్లలు లేకపోయినా సరే 21,000 నుంచి 23,000 వరకు మనకి గొర్రెలు అనేది ఒక 100 నుంచి 150 గొర్రెలు కావాలి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి మీ దగ్గర ఉంటే. ఇంకా మనకి పిల్ల గొర్రెలు కూడా చాలామంది అడుగుతున్నారు. పిల్ల గొర్రెలు కూడా మీ దగ్గర ఏదైనా ఉన్నాయంటే పిల్ల గొర్రెలు వీడియోలు ఏదైనా పెట్టి ఇలా ఇన్ని గొర్రెలు ఉన్నాయన్నా ఈ రేట్లో ఉన్నాయని చెప్పారంటే మన సబ్స్క్రైబర్ చాలామంది పిల్ల గొర్రెలు కూడా అడుగుతున్నారు. అందులో ఇంకొక విషయం ఏంటంటే మన తెలంగాణ సబ్స్క్రైబర్స్ చాలామంది కాల్ చేసి అన్న మేము వస్తున్నాం, లేదంటే మీరే పంపించండి అనేసి అన్న వాళ్ళు కాల్ చేస్తున్నారు. ఈరోజు వాస్తవంగా అయితే ఈరోజు మనకి మంగళవారం, ఈరోజు తెలంగాణ కరీంనగర్కి లోడ్ వెళ్ళాలి. 35 గొర్రెలు 9 పిల్లలు అనేది లోడ్ పంపించాలి. ఉదయం నుంచి ఒకటే వర్షం. ఈరోజు మనం లోడ్ చేయడానికి కుదరలేదు. అన్న వాళ్ళు మొత్తం అమౌంట్ అనేది ట్రాన్స్లేషన్ చేసేసారు. రేపు మార్నింగ్ చూస్తాను, వర్షం లేకపోతే రేపు అనేది ఖచ్చితంగా లోడ్ అనేది పంపిస్తా అని చెప్పాను. తర్వాత తెలంగాణ నిర్మల్ జిల్లా నుంచి కూడా మన అన్న వాళ్ళు ఒక 10,000 అడ్వాన్స్ వేశారు. 40 గొర్రెలు పంపించి అన్న వెంకీ అన్న అనేసి తెలంగాణ నిర్మల్ జిల్లా వాళ్ళు కూడా ఒక 10,000 అడ్వాన్స్ వేస్తున్నారు. ఈ వర్షం తగ్గిందంటే అన్న వాళ్ళకి ఆ 40 గొర్రెలు కూడా చూడాలి. తర్వాత మన ఇప్పుడు లోడ్ ఎత్తే అన్న వాళ్ళు కూడా 100 నుంచి 150 గొర్రెలు చూడాలి. ఎందుకంటే ఈ వర్షం కారణంగా బయటికి వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి చూడలేకపోతున్నాను. వర్షం తగ్గితే ఖచ్చితంగా అనేది చూస్తానన్నా. లేదు మన రైతుల దగ్గర మీ వీడియో చూసారంటే మీ దగ్గర తక్కువ ధరలో పిల్ల గొర్రెలు కానీ ఇలాంటి గొర్రెలు ఏదైనా కట్టలు ఉన్నాయంటే మీరే వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి అనేది పంపించండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, నేను వీడియోస్ తీయడానికి వర్షానికి బయటికి రాలేకపోతున్నా కాబట్టి అర్థం చేసుకున్నా. పల్లెల్లో మీ దగ్గర ఉంటే ఏదంటే కాల్ చేయండి. ఓకే, ఈ కట్ట అనేది ఇంకా మొత్తం మనకి 100 గొర్రెలు ఉన్నాయి. 100 గొర్రెల నుంచి మనం సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళకి 60 గొర్రెలు ఇప్పించి 60 గొర్రెలకి అనేది మనకి 4 పిల్లలు వచ్చాయి. 60 గొర్రెలకి మనకి 4 పిల్లలు అనేది వచ్చాయి. మిగతా అన్ని మనకి సూటి గొర్రెలు. ఈ కట్ట కూడా మనకి 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద ఫస్ట్ ఈత రెండో ఈత గొర్రెలు చాలా తక్కువ ధరలో కూడా అన్న వాళ్ళకి ఇప్పించాను. ఆ రేట్ అనేది కూడా చెప్తాను బ్రదర్. ఎందుకంటే అన్న వాళ్ళు అనేది స్క్రీన్ ముందుకు రాని చెప్పి ఆ స్క్రీన్ ముందుకు అనేది రాలేని వెంకి నువ్వే రేట్ చెప్పే అన్నాడు. ఈ 100 గొర్రెల నుంచి సెలెక్ట్ పరంగా మనం 60 గొర్రెలు తీసుకుంటే జత అనేది మనం 23,000 బ్రదర్. జోడీ వచ్చి మనకి 23,000తో అన్న వాళ్ళకి అనేది ఇప్పించా. చాలా తక్కువ ధర. అందులో ఫస్ట్ ఈత సెకండ్ ఈత అంటే మనకి రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద అనేది కట్ట ఉంది. ఆరు పళ్ళ మీద అనేది చాలా తక్కువ అనేది వచ్చింది. 40 గొర్రెల వరకు మనకి రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. మిగతాయి మనకి ఆరు పళ్ళ మీద అంటే మూడో ఈత గొర్రెలు అనేది ఉన్నాయి. పిల్లలు అనేది మనకి నాలుగు పిల్లలు వచ్చాయి, మిగతాయి సూటి గొర్రెలు. ఇక్కడ కొంచెం సరదాగా మన పిల్లలు కొంతమంది వచ్చారు, వాళ్ళతో సరదాగా లోడ్ చేసేటప్పుడు సరదాగా కొన్ని మాట్లాడున్నాను. ఈ వీడియో అయితే మీరు చూస్తే కొంచెం కామెడీ అనేది ఉంటుంది. ఓకే.
ఒరే ఒరే, తలకాయలు మంచి తలకాయలు దొరకలేదు మనకా. పట్టుకో, పట్టుకోరా తమ్ముడా, పట్టుకోరా నువ్వు నాయనా. ఈ రెండు ఎత్తుకోవాలా? రెండోసారి తినకా.
అబ్బాయి ఆడ మ్యాట్ లేదు, మ్యాట్ లేదు. మహా ఆ ముదిరి పిల్లల పైన వేసేయన్నా.
ఎందుకన్నా ఒంటరిలో ఉన్న మనిషినా?
ఆ పిల్లలు
ముందు పక్క ఎయ్.
యూట్యూబ్లో వస్తావా?
తమ్ముడా, ముందు పక్క ఎయ్.
వాళ్ళు అందరం పెట్టి పెడతా ఉండి పెడతా వాళ్ళు యూట్యూబ్లో పెడతాం. ఇట్రాండ్రా, ఇట్రాండ్రా, అది వద్దులే, అది ఉండి. ఇట్రాండ్రా, ఇట్రాండ్రా మిమ్మల్ని.
ఒరే, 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 ఒరే.
ఓరే మీరేనా మీరేనా గొర్రెలు ఎంత అవుతుందా?
మళ్ళీ ఫోన్లో వస్తారు.
రే నిజం చెప్పండి, మీరే కదా
ఇదో గొర్రె పిల్లలు పట్టుకోరా.
గొర్రె పిల్లలు పడుకోండి రా. ఏం పేర్రా?
Harshad, fifth class, fifth class.
అది ఏ క్లాసా? దూరంగా జరుపుకోరా. నీ పేరేం పేర్రా?
నువ్వు కూడా రా.
నువ్వేనా గొర్రెలు లోడెత్తిందా?
నేనేం చెప్పు?
ఆనా నీకు లవర్ ఉందా? లవర్ ఉందా?
నాకు లేదు.
ఏ నాకు తెలుసులే.
ఉందని చెప్పరా,
వద్దు, పైన
అసలు ఆడండు
కామెడీ యాక్టర్లు పంపిస్తా నిన్న. ఉందని చెప్పరా నువ్వు?
పుల్లా పుల్లా నీకా?
నాకు లేదు.
లే, ఏ ఉందని చెప్పు.
లేదు.
ఏం పేరా?
నా పేరు
నీ పేరు కదా, మీ లవర్ పేరు.
లవర్ చేస్తావు
మరి మళ్ళీ ఫోన్లో వస్తారు నువ్వు.
నువ్వు, చూసుకో ఫోన్లో.
ఇంక చాలే, ఇంక చాలే, ఇంక చాలేరా.
నీకు యూట్యూబ్ ఛానల్ ఉందా? చూపియా.
నీ పెళ్ళం వల్లరా
చూపిస్తా ఉండు.
యూట్యూబ్ ఛానల్ ఉందంటే
వందల అన్ని ఛానల్ అయినా నేను పంపిస్తున్నాడా?
అదిగా మళ్ళీ వస్తాను ఇదా.
ఇప్పుడు నీకా?
అదిగా మళ్ళీ ఫోన్లో వస్తాను.
మీరు అటు చెప్పండి ఉందని చెప్పి.